Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి 52వ కీర్తన 8వ వచనము. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచియున్నాను. దావీదు తాను ఎక్కడ ఉన్నాడో, ఎలా ఉన్నాడో, దేని వలె ఉన్నాడో, దేని యందు నమ్మిక ఉంచి ఉన్నాడో వివరంగా పై వాక్యములో గమనించగలం. ఎక్కడ ఉన్నాడు? దేవుని మందిరములో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? పచ్చగా ఉన్నాడు. దేని వలె ఉన్నాడు? ఒలీవ చెట్టు వలె ఉన్నాడు. దేని యందు నమ్మిక ఉంచి ఉన్నాడు? దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాడు. దేవదారు వృక్షాలు, సరళ వృక్షాలు, గంధపు చెట్లు, ఇలా ఎన్నో సువాసనలు పరిమళించే చెట్లున్నాయి. కానీ దావీదు తాను ఒలీవ చెట్టునని చెప్పుకొనుచున్నాడు. ఒలీవ చెట్టు దీర్ఘాయువు గల చెట్టు. ఇజ్రాయేలు దేశానికి వెళితే, ఒలీవల కొండకు వెళితే, ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థించిన చోట కొన్ని ఒలీవల చెట్లు ఉన్నాయి. వాటి వయసు 2000 సంవత్సరాలు అని చెప్తారు. అవి కూడా అలాగే కనిపిస్తాయి. ఒలీవల చెట్టుకి మరణము లేదని చెప్తారు. మరో విషయం ఏంటంటే, పాలస్తీనా దేశానికి పొరుగు దేశాలైన ఐగుప్తు కానీ, సిరియా కానీ, ఇరాన్ కానీ, టర్కీ కానీ, ఆ దేశాల్లో ఈ చెట్లు లేవు. ప్రక్క దేశాల్లోనే ఈ చెట్లు లేవు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది అక్కడికి వెళ్ళి ఆ ఒలీవల పళ్ళు తీసుకొచ్చి తిని మన ప్రాంతాలలో నాటిన సందర్భాలు ఉన్నాయి. కానీ మొలవలేదు. ఈ చెట్టు వాగ్దాన దేశమైన పాలస్తీనాలోనే మొలిచి పెరుగుతుంది. కానీ ప్రపంచంలో మరి ఎక్కడ మొలవదు. అంటే ఈ చెట్టులో ఉన్న ప్రత్యేకత, దేవుని పిల్లలు వాగ్దానాల మీద ఆధారపడి బ్రతకాలని ఈ చెట్టు మనకు బోధిస్తూ ఉంది. విశ్వాసి ఎల్లప్పుడూ పచ్చగా కలకలలాడుతూ ఉండాలి. సాక్ష్యము లేని పరిస్థితులలో ఎండిపోయి ఉండకూడదు. ఎండిపోతే ఆత్మఫలములు ఫలించవు. ఈ పచ్చదనము కృపయందు నమ్మిక ఉంచిన వారికి కలుగుతుందని పై వాక్యములో మనం గమనిస్తున్నాం. కొందరు డబ్బు మీద, కొందరు బంధువుల మీద, ఆస్తుల మీద నమ్మిక ఉంచుతారు. కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయపడతారు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు అన్నాడు దావీదు, నేనైతే దేవుని మందిరములో ఎలా ఉన్నానని అన్నాడు? పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. మరి మనమైతే ఎలా ఉన్నాము? మనమైతే ఎలా ఉన్నాము? ఒకసారి ఆలోచించండి. నేనైతే, మేమైతే వాడి జోలికి వెళ్ళమండి, పేకాట జోలికి వెళ్ళమండి, త్రాగుడు జోలికి వెళ్ళమండి, లేక సినిమాల జోలికి వెళ్ళమండి. అలా ఉండాలి. నేనైతే, మేమైతే ఎలా ఉన్నాము అంటే దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయించే వారుగా ఉన్నాం. నేనైతే దేవుని మందిరములో ఒలీవ చెట్టులాగా ఉన్నాను అన్నట్లుగా ఈ ఉదయకాలమందు వాగ్దానానికి గుర్తు కనుక వాగ్దానాల మీద మనం నమ్మిక ఉంచేవారుగా దేవుని మందిరంలో మీ ఫ్యామిలీ ఒక ఒలీవ చెట్టులాగా ఉండాలని దేవుని సన్నిధిలో ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, కీర్తనాకారుడైన దావీదు అంటాడు, నేనైతే దేవుని మందిరములో ఒలీవ చెట్టు వలె ఉన్నాను అన్నాడు. కీర్తనాకారుడు దావీదు అంటున్నాడు, మేమైతే యెహోవాను బట్టే మేము నమ్మిక ఉంచి ఉన్నాము అన్నాడు. కనుక ఈ ఉదయకాలమందు ఈ మాట వినుచున్నవారు, ప్రభువా మేమైతే అన్నట్లుగా నేనైతే దేవుని మందిరంలో ఇలా ఉన్నాను అనే సాక్ష్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉండడానికి కృప దయచేయండి. వాగ్దానానికి గుర్తుగా ఒలీవ చెట్టు అనేది ఉంది. ఇన్ని సంవత్సరాలైనా కానీ ఆ చెట్లు అలాగే ఉన్నాయి. అలాగే మీ వాగ్దానాన్ని నమ్మినప్పుడు మీ వాగ్దానాలు ఎప్పుడూ కూడా అలాగే ఉంటాయి. ప్రభువా, మీ వాగ్దానాల మీద నమ్మిక ఉంచేవారుగా మీ బిడ్డలు ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా ఈ దినము వారి వారి సమస్యల నుండి వారి వారి బంధకాలన్నీ కూడా మీ నామములో విడుదల దయచేయండి. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారికి సంపూర్ణమైన ఆరోగ్యము ప్రసాదించండి. వారి ప్రతి ప్రార్థనలకు నాయన మీరే గొప్ప దీవెన, గొప్ప జవాబు, గొప్ప స్వస్థత, ఆశీర్వాదమును కనబరచండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలముందు మీ అందరికీ కూడా.